శ్రీ గురుభ్యో నమః. మాయామాళవ గౌళరాగంలో జంట స్వరాలు అనేటువంటివి ఒక అక్షరాన్ని రెండుసార్లు పలకటం జంట స్వరాలు. ఈ జంట స్వరాలు మనం ఇప్పుడు మొదటి వరుస తెలుసుకుందాం. 1.5 శృతిలోనే సా స రే రే గా గ మామ పాప దాద నీ నీ సా స సా స నీ నీ దాద పాప మామ గా గ రే రే సా స. ఒకదాన్ని రెండుసార్లు పలకాలి. సా స రే రే మామ గ సా స రే రే గా గ మామ పాప దాద నీ నీ సా స సా స నీ నీ దాద పాప మామ గా గ రే రే సా స. ఇవి కూడా మొదటి కాలం, రెండవ కాలం, మూడవ కాలం, నాలుగవ కాలం. మొదటి కాలం. రెండవ కాలం. మూడవ కాలం. నాలుగవ కాలం. ఇంకా వేగంగా.
ఇలా ఈ యొక్క జంట స్వరాలు మొదటి వరుసలు ఈ వీడియోలో చెప్పుకున్నాం. రెండవ వరుస ముందు వీడియోలో చెప్పుకుందాం.